హాయ్ హలో నమస్తే, welcome back to our channel Lalu's Hut. ఈరోజు నేను పొలానికి వచ్చాను. ఫస్ట్ టైం, సెకండ్ టైం. ఒకసారి బంతి తోటలోకి వెళ్ళాను, మిర్చి కూడా చూశాను ఇంటర్లో ఉన్నప్పుడు అనుకుంటా. ఇదైతే సెకండ్ టైం. కంది చేను అలాగే మిర్చి మిర్చి తోట వేసారు, చూద్దామని వచ్చాము. లోపలికి వెళ్ళలేదులేండి, దూరం నుంచి అట్లా కొంచెం చూసేసి వచ్చాము. ఫుల్ ఎగ్జైటెడ్ ఉండే, కంది ఎప్పుడు చూడలేదు, కంది మొక్కలు ఇట్లా ఉంటాయని. ఇవే ఎండిపోయినాక కందిపప్పు అవుతాయంట. ఇవైతే పచ్చివి అన్నమాట.
తినచ్చా? తింటున్నాను ఫ్రెండ్స్, పచ్చి కందిపప్పు ఫస్ట్ టైం. యాక్లా ఉంది. మనం మిర్చి తోటలోకి వచ్చేసాం ఫ్రెండ్స్. మీరందరూ ఎప్పుడైనా చూసారో లేదో నాకు తెలియదు, కానీ I'm so excited. ఎప్పుడు ఇలా చూడలేదు, ఇంత ఫ్రెష్ క్యూట్.
సో నేను చెప్తున్నట్టు మీలో చాలామంది చూసి ఉండొచ్చు, బట్ చాలామంది నాలాగా చూసి ఉండకపోవచ్చు. సో నాలా ఇదే ఫస్ట్ టైం పొలంలో లేదంటే మిర్చి ఎలా పండుతుందో చూడటం ఫస్ట్ టైం అన్న వాళ్ళు చూస్తారని చెప్పి వీడియోని తీ తీస్తున్నాను. ఈ వీడియోలో మీకు చూపిద్దామని చెప్పేసి. సో చాలా మొక్కలు పండిపోయినాయి ఇవి. ఇవన్నీ ఎండుమిర్చి చేస్తారంట ఇవి కోసేసి. సో మిర్చి ఎప్పుడూ ఒక మూడు కాపులు అట్లా వస్తాయంట. ఇది వచ్చేసి బజ్జీ మిర్చి. రకరకాలు ఉన్నాయి మిర్చిలో కూడా. బజ్జీ మిర్చి ఉంది, నార్మల్ ఉంది, ఇంకా పేర్లు సరిగా ఐడియా లేదు. సో ఇలా ఈ పండిన మిర్చిని అన్నిటినీ కూడా బస్తాల్లోకి, అంటే రోజు వస్తారనమాట వర్కర్స్, వచ్చి వాళ్ళు అవన్నీ కోసుకొని ఒక రెండు మూడు కాపులు ఇస్తారని చెప్పాను కదా. ప్రతిసారి మొక్క కరెక్ట్గా పండిన తర్వాత కాయలు కోయడానికి ఒక వర్కర్స్ వస్తారు. అవన్నీ కట్ చేసి బస్తాల్లోకి వేసుకుంటారు. అవన్నీ వెయిట్ని బట్టి అమ్మేస్తారనమాట. ఇక్కడి నుంచే మనకి చాలా ఊర్లకి, హైదరాబాద్ కూడా ట్రాన్స్పోర్ట్ అయితే ఉంటుంది. ఇదిగోండి, నేనైతే ఒక రెండు కంది గింజలు అండ్ అలాగే ఒక మిర్చి కోసుకొచ్చుకున్నాను సరదాగా. సో ఇదే అండి ఇవాళ వీడియో అయితే మీ అందరికి కూడా నచ్చింది అనుకుంటున్నాను. Please do like, share and subscribe to Lalu's Hut.